తోటలో ఏంటో తోట వేస్తారు అట్లా.
సిమెంట్తో కట్టినట్టుంది, అంత బాగుంది.
మనం ఏమో చూసాం, అర్థం కాలేదు.
అవి తీసుకోవాలి. ఇగో ఇటు చూడమ్మా, ఇటు ఇగో
ఏ
ఆ, నిజమే.
ఆ తోటలు తీ.
చేతులు అడ్డుపడుతుంది చూడు.
అమ్మా.
కారు ముందు కారు ముందు కూడా తీయాలి. చెట్లు ఎందుకు, కారు ముందు తీయమ్మా చక్కగా. మళ్ళీ సైడ్కి అట రోడ్డు సైడ్ జర్నీ చేస్తున్నావు కదా, నందా జర్నీ లాగా, నాగమణి జర్నీ అని పెట్టుకో పేరు.
ఏ ఏదైనా బాగానే అందుకుంది.
అది
పాట పెడితే దానికి బాగుంటుంది.
ఒక ట్యాక్సీ తీసుకున్నాను, ఏడు వేలు అయింది.
ఏడు వేలు.
కానీ ఈ ఊరు బయలుదేరాను. లెఫ్ట్ రైట్ సెంటర్ చూడాలి కాదు వచ్చే జనాలు. ముందుకు పెడితే ముందు కనపడుద్ది రోడ్డు, క్లియర్గా కనపడుద్ది మొత్తం ఫారెస్ట్. కొంచెం కిందకు తిప్పుకో, డౌన్ చేయి. పైకి లేపినాడు కిందకు వాల్చి.
మధ్యలో వస్తుంది గోదావరి వస్తుంది ఇక్కడ ఎక్కడో. ఇప్పుడు చేయండి మళ్ళీ బాగుంటుంది. గోదావరిలో చెట్లు అవన్నీ బాగుంటాయి.
ఇప్పుడు కట్ చేసి మళ్ళీ పెట్టుకో, తర్వాత పెట్టుకో, మళ్ళీ అదే రీల్ అంతా అయిపోతుంది.
ఎవరు
కొండలు వచ్చినప్పుడు ఆ కొండలు తీయాలి. ఇగో ఇటు లెఫ్ట్లో చూడు కొండలు, రైట్లో కొండలు. కొండ ప్రవేశం పడతా నువ్వు రోడ్డు తీసుకుని ఏం చేసుకుంటావు, తీయమంటే తీస్తావు. లేకపోతే కొండలు అయ్యో ఇంకో లెఫ్ట్లో కొండలు, రైట్లో కొండలు, పెద్ద పెద్ద.
ఓహో, ఇటుందండి.
ఆటో పడాలి, కారు పడాలి, ఫారెస్ట్ అంటే ఇంకో ఊరు పేరు పడాలి. ఇంకో బోర్డు రాజానగరం.
ఇదే దివాన్ చెరువు పక్క వెళ్తే దివాన్ చెరువు ఉంటుంది దాటితే జకొవ్వూరు దివాన్ చెరువు.
రాజానగరం అంటే పంగిడి రూట్ ఏంటి వెనక్కి?
ఇటు ఇటు నుంచి కూడా వస్తుంది రాజనగరం. అటు నుంచి ఇప్పుడు హరీష్.